గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు, మన అభ్యర్థి శ్రీ వెంకట్రామరెడ్డి గారు, మన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, మన సిద్దిపేట ముద్దుబిడ్డ ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ గారు, జడ్పీ చైర్మన్ రోలేటి వేదశర్మ గారు, రసమయి బాలకిషన్ మాజీ ఎమ్మెల్యే గారు, ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు, ఫారూక్ హుస్సేన్ మాజీ ఎమ్మెల్సీ గారు, శ్రీనివాస్ గారు, విశేషమైన సంఖ్యలో ఒక సముద్రంలాగా తరలి వచ్చినటువంటి నా అన్నాదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారం. ఒకనాడు ఇదే అంబేద్కర్ చౌరస్తాలో నేను కరీంనగర్ పోతా ఉంటే ఉద్యమం కోసం పో అని చెప్పి ధైర్యం ఇచ్చి, గుండెల నిండా ధైర్యం ఇచ్చి పంపించిన నా గడ్డ ఈ సిద్దిపేట. సిద్దిపేట కన్నబిడ్డను కాబట్టి ముందు సిద్దిపేట మట్టికి నా వందనం. మనకు టైం లేదు, టైం తక్కువ ఉంది, నినాదాలు తర్వాత చెప్పుకుందాం. ఒక 10 నిమిషాలు మీరు నిశ్శబ్దంగా ఉండాలి. ఈ ఎన్నికల్లో 3 పార్టీలు మీ ముందర ఉన్నాయి. ఒకటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాయి. మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే, బీజేపీ ఎజెండాలో ఏనాడు కూడా పేదల అవస్థలు ఉండవు, పేదల మాట ఉండదు, రైతులు ఉండరు, చేనేత కార్మికులు ఉండరు, సామాన్య బడుగు బలహీన వర్గాల బాధలు కానీ ఉండవు. అది ఎంతసేపు పెట్టుబడిదారుల పార్టీ, కార్పొరేట్ల పార్టీ తప్ప సామాన్య జనుల పార్టీ బీజేపీ కానే కాదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. బీజేపీ వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు మా గవర్నమెంట్ వస్తే విదేశాల్లో ఉన్న నల్ల డబ్బు తెచ్చి ఇంటికి 15 లక్షలు ఇస్తామని చెప్పినారు. 15 లక్షలు వచ్చినాయా?
వినబడతలేదు. 15 లక్షలు నరేంద్ర మోడీ ఇచ్చిండా? ఇయ్యలేదా? బేటీ పడావో బేటీ బచావో ఏమైనా వచ్చిందా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చినాయా? ఏమి రాలే, అంతా వట్టిదే గ్యాసు ట్రాషు తప్ప ఏం లేదు. బీజేపీ వాళ్ళు చెప్తున్నారు అబ్కి బార్ 400 పార్ అని. 400 పార్ నిజమే. 400 పార్ ఏమవుతుంది? పెట్రోల్ 400 పార్, డీజిల్ 400 పార్, కానీ నరేంద్ర మోదీ 400 పార్ కాదు అనే మనవి చేస్తా ఉన్నా. మీ అందరు నేను ఒకటే కోరుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీ విద్వేషాలు నింపి ప్రజల మధ్య పగలు పెంచి దేశాన్ని చీల్చే పని చేస్తుంది తప్ప పేద ప్రజల గురించి, రైతుల గురించి, చేనేత కార్మికుల గురించి, పనిచేసుకుని బతికేటువంటి ప్రజల గురించి ఏ ఒక్క మంచి పని కూడా చేసే పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో అరచేతిలో వైకుంఠం చూపించి అలవిగాని హామీలిచ్చి గద్దెకెక్కింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఇంటికి, ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు. మహిళలకు 2500 వచ్చినాయా? రుణమాఫీ అయ్యిందా? రైతు బంధు అందరికి పడ్డదా? కరెంటు సరిగా వస్తున్నదా? కరెంటు కోతలు మళ్ళా మొదలైనయా? మన రంగనాయక సాగర్ ఎండబెట్టినరా? రైతుల పంటలు ఎండినాయా? అంటే ఇది పరిస్థితి. ఒకటే ఒకటి స్కీమ్ పెట్టినరు, అది మహిళలకు బస్సు, అది టోటల్గా ఫెయిల్ అయిపోయింది, ఒక సర్కస్ లాగా అయిపోయింది తప్ప ఎవరికి లాభం జరగలే. అందువల్ల మీ అందరినీ కూడా నేను కోరేది, అర్థం చేసుకొని వివేచనతోని మన రాష్ట్ర భవిష్యత్ కోసం, ఈ దేశ భవిష్యత్ కోసం ఆలోచించి ఓటేయాలి తప్ప ఓటు ఎప్పుడు కూడా ఆగమాగం వెయ్యకూడదు. ఏ ఒక్క హామీ అమలు కాలే, అవుతుందనే ఆశ కూడా లేదు. ఆ రోజు మనం 30,000 కోట్లు 2 దఫాలుగా రుణమాఫీ చేసినాం. ఈ ముఖ్యమంత్రి చెప్పినాడు, మీరు పరిగెత్తండి, లోన్ తీసుకోండి, డిసెంబర్ 9వ తేదీ నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినారు. రుణమాఫీ జరిగిందా? ఏది కూడా జరగలే. 6 ప్రధాన హామీలతో పాటు 420 హామీలు ఇస్తే ఏ ఒక్క పని కూడా జరగలేదు. బీజేపీతో ఏ ఒక్క పని జరగలేదు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని వర్గాల ప్రజలను కులము మతము అనే తేడా లేకుండా ఒక కోడి తన పిల్లలను కాపాడుకున్నట్టుగా అందరినీ కూడా వెనకకి తీసుకొని మనం ముందుకు పోయినాం, అందరినీ కాపాడినాం, పేదల్ని కాపాడినాం. పేదవాళ్లకు వృద్ధులకు 2,000 రూపాయల పెన్షన్ ఇచ్చినాం. ఈ ప్రభుత్వం 4,000 ఇస్తామని చెప్పినారు. 4,000 రూపాయల పెన్షన్ వచ్చిందా?
రాదు కూడా, ఇక వచ్చే అవకాశం కూడా లేదు. మీ అందరికి నేను చేసే మనవి ఒకటే, మీరు చాలా గొప్ప స్వాగతం చెప్పినారు, నా గుండెల నిండా బ్రహ్మాండమైన సంతోషం కలిగింది. ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పినట్టుగా మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి మీకు తెలుసు, ఆయన ఇదే జిల్లాలో కలెక్టర్గా పనిచేసినాడు. ఈ జిల్లాను ఒకనాడు నేను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇదే చౌరస్తాలో సిద్దిపేట జిల్లా కావాలని నేను అడిగిన, కానీ ఎవరు చేయలే. కానీ నేనే ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత, హరీష్ రావు మంత్రి అయిన తర్వాత సిద్దిపేట జిల్లా చేసుకున్నాం. సిద్దిపేట జిల్లా చేయడమే కాదు, సిద్దిపేటకు రైలు కావాలన్నాం తెచ్చుకున్నాం, గోదావరి నీళ్లు తెచ్చుకున్నాం, సిద్దిపేట జిల్లా తీసుకున్నాం. కానీ జాగ్రత్త, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్దిపేట జిల్లాను రద్దు చేస్తా అంటున్నది. సిద్దిపేట జిల్లా ఉన్నానా? సిద్దిపేట జిల్లా ఉన్నానా? ఉన్నానా అన్నా మీరు వెనక చెప్తలేరు, ఉన్నానా? సిద్దిపేట జిల్లా తీస్తా అంటే యుద్ధం చేద్దామా? మరొక యుద్ధానికి సిద్ధమైదామా? ఈ మూర్ఖ ముఖ్యమంత్రి, మూర్ఖ ప్రభుత్వం ప్రజలకు పరిపాలన తేవాలని తెస్తే దాన్ని రద్దు చేస్తామని చెప్తున్నారు. ఈ వచ్చిన సిద్దిపేట జిల్లాకు కలెక్టర్గా వెంకట్రామరెడ్డి గారు చాలా సేవలు అందించారు. మీ ఊర్లలో ఉన్న మొక్కలు, చెట్లు వెంకట్రామరెడ్డి గారు నాటించినటువంటివి. హరీష్ నాయకత్వంలో సిద్దిపేటలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకున్నాం. ఆ అభివృద్ధి కొనసాగాలంటే, మన హక్కులు రావాలంటే, మన నీళ్లు మనకే ఉండాలంటే ఖచ్చితంగా మొన్న ఎన్నికల్లో హరీష్కి ఇచ్చిన మెజార్టీ కంటే ఇంకో 20,000 మెజార్టీ ఇచ్చి, 1 లక్ష మెజార్టీ ఇచ్చి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. గెలిపిద్దామా? సిద్దిపేట మెజార్టీ ఎంత? లక్షనా? 1 లక్ష అంటే గ్యారంటీగా నేను ఇవ్వాలని డిక్లేర్ చేస్తున్నా. సిద్దిపేట మెజార్టీతోనే వెంకట్రామరెడ్డి గారు ఎంపీగా గెలిచిపోయినని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. వెంకట్రామరెడ్డి గెలుపులో సిద్దిపేట జిల్లా గెలుపున్నది, మెదక్ పార్లమెంట్ గెలుపున్నది. ఆయన డబ్బులకు ఆశపడి, పదవులకు ఆశపడి వచ్చిన వాడు కాదు. ఆయనకు ఆల్రెడీ వెంకట్రామరెడ్డి గారికి ఎమ్మెల్సీ పదవి ఉంది. ఆయన ఒక మాట చెప్పినాడు, నన్ను గెలిపిస్తే 7 నియోజకవర్గాలలో 7 కళ్యాణ మంటపాలు కట్టించి 1 రూపాయికే పేదలకు ఫ్రీగా పెళ్లి చేస్తామని చెప్పినాడు. 100 కోట్లతో ట్రస్ట్ పెట్టి పేద విద్యార్థులందరికీ నేను చదువు చెప్పిస్తా నా సొంత డబ్బులతోనని వెంకట్రామరెడ్డి గారు చెప్పినారు. ఇటువంటి నాయకుడు గెలిస్తే మనందరి గౌరవం, ప్రజల గౌరవం, అందరికి లాభం. కాబట్టి దయచేసి నా మాట మీద, హరీష్ మాట మీద విశ్వాసం ఉంచి 1,00,000 మెజార్టీ మన సిద్దిపేట నుంచే ఇవ్వాల.
సిద్దిపేట మీరు ఎటువంటి పులులో నాకు తెలుసు. మీరు పట్టుబడితే, జట్టు కడితే 1,00,000 మెజార్టీ మీకు లెక్కనే కాదు. 1,00,000 కదా గ్యారంటీగా. మీ అందరిని ఒకటే నేను కోరుతా ఉన్నా, హరీష్ నాయకత్వంలో మే 13వ తేదీ వరకు, మే 13వ తేదీ వరకు అందరూ కూడా ఈరోజు ఏ ఉత్సాహంతో నాకు స్వాగతం చెప్పినారో, ఏ ఉత్సాహంతో ఇంత బ్రహ్మాండమైనటువంటి నేల ఈనిందా అనే పద్ధతిలో సభకు వచ్చినారో, అదే పద్ధతిలో విశ్రమించి కష్టపడి దయచేసి వెంకట్రామరెడ్డి గారికి 1,00,000 ఓట్ల మెజార్టీ సిద్దిపేట నుంచి ఇవ్వాలని కోరుకుంటూ, ఏ రోజు వచ్చినా మా బిడ్డ కదా, మా కన్న బిడ్డ కదా అనే ప్రేమను ఎప్పుడు వచ్చినా మీరు చూపిస్తా ఉన్నారు. అదే ప్రేమతో 1,00,000 ఓట్ల మెజార్టీ సాధించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. जितने हमारे मुसलमान भाई है, मैं आप सभी लोगों को सलाम करता हूं। आपसे गुजारिश की जाती है कि वेंकट राम रेड्डी साहब एक सेक्युलर शख्स है, साबिका कलेक्टर है, काफ़ी अच्छा सेवा यहाँ के लोगों के खिदमत में उन्होंने खिदमत किया है। जब हमारे सरकार था, हर रमजान में मैं आप लोगों के लिए तोहफा भेजता था। क्या इस बार रमजान में तोहफा मिला? नहीं मिला। అంటే అర్థం చేసుకోవాలా। इसीलिए मैं आपसे गुजारिश करता हूं, बीआरएस एक सेक्युलर पार्टी है, यहाँ का मैं बेटा हूं, आपका बेटा हूं, आप लोग अच्छी तरह से जानता हूं मैं कितना अच्छा काम करता हूं, सभी को, दुनिया को, सभी को साथ लेके कैसा चलता हूं, ये आप तमाम लोग जानते हैं। इसीलिए आपसे मैं गुजारिश करता हूं, इस इंतखाबात में आप कोशिश करके वेंकट राम रेड्डी साहब को सिद्दीपेट से 1 लाख मेजॉरिटी दीजिए। इतना कहते हुए मैं आपसे रुखसत होता हूं। సోదరులారా, మీ అందరినీ కోరేది ఒకటే, ఇదే ఉత్సాహాన్ని ఇంకొక 3-4 రోజులు చూపెట్టి 1,00,000 ఓట్ల మెజార్టీ సిద్దిపేట గడ్డ మీద మనందరం ప్రతిజ్ఞ తీసుకుందాం. సిద్దిపేట నుంచే 1,00,000 మెజార్టీ ఇద్దాం. ఇద్దామా? జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. Siddipet majority, Siddipet majority, Siddipet majority. మనందరం పౌరుషవంతులం, మాట నిలబెట్టుకోవాలి. 1,00,000 మెజార్టీ ఇక్కడి నుంచి ఇయ్యాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.